హాయ్ ఫ్రెండ్స్, నేను ఆలయం రియాలిటీ నుంచి మీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్నాను. మనలో చాలామందికి బిజినెస్ చేయాలి, మంచిగా డబ్బులు సంపాదించాలి, ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి, మన ఫినాన్షియల్ గోల్స్ రీచ్ అవ్వాలని చాలామందికి చాలా ఆలోచనలు ఉంటాయి. కానీ ఎలా చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేయాలి, దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎలా అన్న విషయాల మీద క్లారిటీ లేక ఇలా చాలా రోజులు ఆలోచిస్తూ కాలం గడిపేస్తూ ఉన్నాము. కానీ నేను ఆలయం రియాలిటీ తరపున ఒక మంచి బిజినెస్ ఐడియాతో ఎక్కడ రూపాయి పెట్టుబడి లేకుండా మనకున్న ఖాళీ సమయాన్ని, అంటే మనం ఏ వృత్తిలో ఉన్నా, ఏ జాబ్ చేస్తున్నా, పర్ డే ఒక గంట టైం ఉన్నా, రెండు గంటలున్నా, మూడు గంటలున్నా, లేకపోతే ఫుల్ టైం చేయాలన్నా, లేకపోతే వీక్లో two to three hours time ఉన్నా, ఎన్ని ప్రొఫెషన్ ఏ జాబ్లో ఉన్నా కూడా మనము మనకున్న ఖాళీ సమయాన్ని యూటిలైజ్ చేసుకొని వాడుకొని లక్షలు కోట్లు సంపాదించే ఒక మంచి మార్గం మీకు చెప్పాలని మేము ముందుకు వస్తున్నాము. ఈ ప్రయత్నంలో మనము ఎవరికి ఎటువంటి పరిస్థితుల్లో అబద్ధం చెప్పకుండా, మోసం చేయకుండా, నలుగురికి ఉపయోగపడే పని లీగల్గా ట్యాక్స్ పెయిడ్ అమౌంట్ సంపాదించే మార్గము ఉంది. సో మనకున్న ఖాళీ సమయాన్ని మనము ఈ సోషల్ మీడియాలోనో టీవీ చూస్తూనో వేస్ట్ చేసే సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని మనం మంచిగా డబ్బులు సంపాదించే మార్గం ఇది. ఇందుకోసము ఎటువంటి ఫీజు లేకుండా మీకు ఫ్రీ ట్రైనింగ్ ఆలయం రియాలిటీ తరపున మీకు అందిస్తాము. సో మీరు ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే nine four nine four five zero five six zero five నంబర్కి మీ పేరు, ఏరియా, మీరు పార్ట్ టైమా ఫుల్ టైమా, ఏ జాబ్ చేస్తున్నారు అన్న బేసిక్ ఇన్ఫర్మేషన్తో వాట్సాప్లో హాయ్ చెప్పండి. మా హెచ్ఆర్ కన్సల్టెంట్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఈ ట్రైనింగ్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు.